ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆణిముత్యం శ్రీమ శ్రీ మహాభాగవతం. భక్త్యా భాగవతం క్షేయం. భక్తి చేతనే భాగవతమును తెలుసుకొనవలెను అని ప్రసిద్ధి పొందిన భాగవత్ అనే శబ్దానికి భగవంతునికి చెందినది అని అర్థం. భాగవతం అంటే భగవంతుడు ఆయన భక్తులకు చెందినదని భావం. అందుకే భాగవతంలో భగవంతుని భగవద్భక్తులము ముక్తి పొందిన విముక్తి పొందిన మహా భాగవతుల కథలు వివరించబడ్డాయి. మహాభాగవతం మత్స్య, కూర్మ, వరాహ, మార్కండేయ భాగవతం, భవిష్యత్ బ్రహ్మాండ, బ్రహ్మ బ్రహ్మ వైవర్త, వామన, వాయు, వైష్ణవ, అగ్ని, నారద, పద్మలింగ, గరుడ స్కందాలనే అష్టాదశ పురాణాలలో ఒకటి. భాగవతాన్ని కూడా అష్టాదశ పురాణాలకు కర్త అయిన వేదవ్యాసుడే రచించాడు. అన్ని పురాణాలను వ్రాసిన తరువాత ఇంకా వ్యాస మహర్షికి ఏదో వెలితి తెలియని అసంతృప్తిచే బాధపడుతూ ఉండగా నారదుడు వచ్చి ఆయన బాధకు కారణం తెలుసుకుని ఆయనను భాగవత రచనలను పురికొల్పినట్లు ఈ గ్రంథంలో చెప్పబడినది. పన్నెండు స్కందాలుగా విభాజితమయ్యున్న ఈ మహాగ్రంథంలో విష్ణువు ఆయన దాల్చిన దశ అవతారాలు, వానిలో సంపూర్ణ అవతారమైన శ్రీకృష్ణుని యొక్క మహిమల కీర్తనం, మహిమల వర్ణనం స్థూలంగా భాగవతం ఇతివృత్తమని చెప్పబడినది. అందుకే నారదుడు భాగవత పురాణానికి అది కారణమే విష్ణు గుణ సంకీర్తమని చెప్పినట్లు ఈ గ్రంథం పేర్కొన్నట్లు ఉన్నది. సాధారణంగా పురాణ లక్షణాలుగా చెప్పబడే సర్గ, పతివర్గ, వంశ, మన్వంతర వంశాల చరిత్రలకి ఈ చరిత్రలనే ఐదు లక్షణాలనే గాక పురాణ పురాణాలకు భాగవతం పన్నెండు లక్షల పన్నెండు లక్షణాలున్నాయని చెప్పడమైనది. అతి గ అతి గహనమైన వేదాంత విషయాల నుంచి అతి శృంగారభరితమైన శ్రీకృష్ణ రాసలీలల వరకు భాగవతంలో వేదవ్యాసుడు తనివితీరా వర్ణించాడు. వేదవ్యాసుడు దీనిని భక్తి తత్ భక్తి తత్వంతో సర్వస్వంగా భావించి సర్వస్వంగా భావించినట్లు చేశాడు. పురాణాలు వేరొ పురాణాలు భారతీయుల విశ్వాసాన్ని వమ్ము కాకుండా వ్యాసుడు భాగవతంలో వేద రహస్యాలను అనేకం ని నిబద్ధం చేశాడు. శ్రీమద్భాగవతంలో అద్వైత వేద వేదాంత సారం సర్వం నిండి ఉన్నది. సుగుణ నిర్గుణ బ్రహ్మ తత్వ రహస్యాలన్నిటినీ భక్తులకు విడమర్చి సాధికారంగా బోధించే రచన ఇది ఒక్కటే. అందుకే పురాణాలన్నిటిలోనూ దీనికి ప్రత్యేకత ఉన్నది. భాగవతాన్ని భారతీయ భాషలన్నిటిలోనూ సంస్కృతం నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి వివిధ కవులు తమ ప్రాంతీయ భాషలలో అనువాదం చేస్తూనే ఉన్నారు. అయితే ఈ అనువాదాలన్నిటిలో పూర్తి అనువాదం తెలుగులో సహజ కవి బమ్మెర పోతనామాత్యుడు అనువాదం తరువాత మరేదైనా అనటం ఎలాంటి సందేహం లేదు. అలాగే అతి మధురమైన భక్తి కావ్యంగా ప్రజలు భాషలో గీతులుగా మహాకవి సూరదాసు రచించిన భాగవతానువాదం హిందీ భాష ప్రతినిత్యం హిందీ భాష భాషితులను ప్రతినిత్యం ఉవ్విళ్ళూరుస్తూ ఉన్నది. ఇంకా అనేక భాషలలో అనువాదాలుగా ఈ రెండు అనువాదాల స్థాయికి అవి చేరుకోలేకపోతున్నాయి. తెలుగు భాషలో బమ్మెర పోతన చేసిన అనువాదం మూలం సం సంస్కృత భాగవతం కంటే ఐదు రెట్లు పెరిగింది. ఇందుకు కారణం స్వయంగా పోతన శ్రీ మహావిష్ణువు మహాభక్తుడు మహావిష్ణువుకి మహాభక్తుడు కావటమే. భక్త్యా భాగవతం జ్ఞేయం అనే సూత్రాన్ని తాను భక్తి వలన భాగవతాన తను భక్తి వలన భాగవతాన్ని తెలుసుకొని ఆ తత్వాన్ని తెలుగువారికి విడమర్చి ఇచ్చాడు కవి పోతన. తెలుగులో భాగవతంలో కుచేలోపాఖ్యానం, రుక్మిణీ కళ్యాణం, ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రతీదేవుని చరిత్ర, కపిలదేవుని కపిల దేవహుతి ఉపాఖ్యానం, శ్రీకృష్ణ లీలలు మొదలైన ఘట్టాలను తెలుగువారికి అచ్చం సొంతం చేశాకే తెలుగువారికే అచ్చం సొంతం చేశాకే పోతన అటు తరువాత అనేకనేకులు భాగవతాన్ని తెలుగులో చేసినా ఎవ్వరూ పోతన స్థాయిని అందుకోలేకపోయారు. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భాగవతం యొక్క విశిష్ట విశిష్టత.